Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంటికి శ్రీయ అయితే శ్రీకర్ని తీసుకొని వస్తుంది కదా, ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. అవని కలబడంగానే అక్క ఎలా ఉన్నావక్క అని చెప్పేసి అమాంతం వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఈ లోపల అక్షయ్ రానే వస్తాడు. ఇక వెంటనే శ్రీకర్, అన్నయ్య నువ్వు ఎప్పటికీ మా అన్నయ్యవే, నీ గతంతో మాకు సంబంధం లేదు అని చెప్పేసేసి అక్షయ్ని హక్ చేసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో వచ్చిన రాజేంద్ర ప్రసాద్, నువ్వెందుకు వచ్చావురా, ఈ ఇంటి నుంచి పోతావా పోవా వెళ్ళు, నీకు ఈ ఇంటికి సంబంధం లేదు అని చెప్పేసి అంటుంటుంటే ప్రతి ఒక్కరూ కూడా ఎందుకండి ఈ వయసులో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అంటూనే ఉంటారు. అందరం కలిసి ఉంటేనే సంతోషంగా ఉంటుంది, అందరం కలిసిపోదాం నాన్న అని కమల్ కూడా అంటాడు. కానీ ఏ ఒక్కరు కూడా మాట వినకోకుండా రాజేంద్ర ప్రసాద్ అయితే నిర్మోహమాటంగా బయటకైతే వెళ్ళిపోమంటూ ఉంటే నా కొడుకు ఎందుకు వెళ్ళాలండి అని తల్లైతే ఫైట్ చేస్తుంది. మీరు మీ కొడుకుని వదిలి సంతోషంగా ఉండగలరేమో, కానీ నేను కన్న తల్లిని కాదండి. ఎప్పుడైనా చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా కొడుకుని ఇంటి నుంచి గెంటేస్తాను అని మీరు నిర్ణయాలు తీసుకుని నాకు ఈ కడుపు కోత మిగులుస్తానంటే నేను ఆ రోజే పిల్లల్ని కనడం మానేసేదాన్ని కదండి, ఎందుకండి ఇంత బాధ పెడుతున్నారు అని చెప్పేసేసి పార్వతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అడగటానికి రాజేంద్ర ప్రసాద్కి అయితే ఒక చెయ్యి వణుకుతూ ఉంటుంది. డాక్టర్ చెప్తారు కదా, గాజు బొమ్మలాగా చూసుకోవాలి, లేకపోతే ఈసారి ఆయనకి చాలా డేంజర్లో పడతారని చెప్పేసేసి అవనికి అవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. తన మావయ్యకు ఒళ్ళంతా షివరింగ్ జరగటం, స్వెట్టింగ్ వచ్చేయటం, ఒక చెయ్యేమో పెరాలసిస్ వచ్చేవాళ్లాగా కొంచెం కొంచెం కదలటం, ఇదంతా చూడ ముందుగానే అవని పసిగట్టేస్తుంది. ఇక వెంటనే ఆపండి అత్తయ్య, మీరు ఇంకా ఆపండి, ఎందుకు శ్రీకర్ నువ్వు ఈ ఇంటికి వచ్చావు, నీకు రావద్దని చెప్పాను కదా, అయినా ఎందుకు వచ్చావు, మర్యాదగా నువ్వు ఇప్పుడు బయటకు వెళ్ళిపో, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పేసేసి నిర్మోహమాటంగా శ్రీకర్ చేతిని పట్టుకుని ఇక వెంటనే బయటకైతే పంపించేస్తుంది. మావయ్య గారు ముందు మీరు రెస్ట్ తీసుకుందరు పదండి అని చెప్పేసేసి వాళ్ళ మావయ్యని అయితే లోపలికైతే తీసుకొని వెళ్తుంది. ఇక శ్రేయ శ్రీకర్ బయటకు రాగానే శ్రేయ, సారీ శ్రీ, ఇదంతా నామూలానే కదా అని అనగానే, అదేంటి శ్రేయ, నువ్వు మన అందరం కలిసిమెలిసి ఉండాలని ఒక అడుగు ముందుకు వేశావు, కానీ మా నాన్న ఇంకా మారకోకుండా ఇలా బయటికి మా వదిన పంపించేస్తుందని అస్సలు అనుకోలేదు అని అనగానే, అవును శ్రీ, నేను కూడా అక్క ఇలా ప్రవర్తిస్తుందని అస్సలు అనుకోలేదు, ఇంకా మావయ్య గారికి శ్రద్ధ చెప్పి మనల్ని ఇంట్లో ఉంచుతుందేమోనని అక్క మీద నమ్మకంతో అక్క మీద హోప్స్ తోటే వచ్చాను, కానీ ఇలా ఇక మీ వదినే మనల్ని ఇలా గెంటేస్తుందని అస్సలు అనుకోలేదు. అక్కడ మా నాన్నతో ఈసారి మేము వెళ్ళి అక్కడే ఉండిపోయేటట్టు ప్లాన్ చేసుకుని వస్తాం నాన్న అని మరీ గట్టిగా మాట్లాడి వచ్చాను. ఇప్పుడు మా నాన్న మిమ్మల్ని నా ఇంటి నుంచి గెంటేశారా, అందుకనే మళ్ళీ ఈ ఇంటికి వచ్చారా అని అడిగినా అడుగుతారు. ఇక్కడ గొడవలేమీ చెప్పొద్దు, మావయ్య గారిని చూసి వచ్చేసామని చెప్దాం అని అనగానే అలానే శ్రేయ పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరూ బాధపడుతూ ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వెంటనే మావయ్య గారు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, మీరు ఎందుకండి అంత స్ట్రెస్కి గురి అవుతున్నారు, డాక్టర్ మీకు స్ట్రెస్కి గురి అవ్వద్దని చెప్పారు కదా, ట్యాబ్లెట్ వేసుకుని రిలాక్స్ అవ్వండి, ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుని వస్తాను అని చెప్పేసేసి అవని అయితే కిచెన్లోకి అయితే వస్తుంది. ఇక వెంటనే పార్వతి అవని దగ్గరికి వచ్చి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా, ఇప్పుడు నీ కడుపు నిండిందా అని అనగానే అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే ఆయనకి ఏదో ఒకలాగా నచ్చ చెబుదాము అనుకున్నాను, నా కొడుకుని కోడల్ని కూడా ఈ ఇంట్లోనే ఉంచుదాము అని అనుకున్నాను. ఆయన మెల్లమెల్లగా నా మాట వింటున్నారులే అనుకున్న టైంలో నా కొడుకు చేయి పట్టుకొని మరీ బయట గెంటేశావు అంటే నీకు శ్రీయావును శ్రీకరు ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు అన్న విషయం చక్కగా బయట పడిపోయింది. ఇంకెంతకాలం నటిస్తావు అవని నువ్వు అని అనగానే అయ్యో అత్తయ్య గారు మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నిజానికి నేను వాళ్ళు ఉండాలనే కోరుకున్నాను, కానీ వాళ్ళని ఎందుకు బయటకు పంపించేశానంటే అని చెప్పేసేసి అవని చెప్తూ ఉంటే ఇంక నువ్వేమీ చెప్పొద్దు, చెప్పడానికి మాటలేమీ లేవు, నా కళ్ళ ముందే నా కొడుకుని ఇంటి నుంచి గెంటేశావంటే హ్యాపీగా ఈ ఇంట్లో మహారాణిలాగా ఒకదానివి నువ్వు ఏలేద్దామని, ఆస్తి మొత్తాన్ని అనుభవించుదామని. ఏ శ్రీయా శ్రీకర్ ఇక్కడ ఉంటే నీకు ఏం ప్రాబ్లం వచ్చేది? నువ్వు కూడా మావయ్య గారు ఉంచుదాం మావయ్య గారు అని చెప్తే ఏమో ఆయన వినేవాళ్ళేమో. ఇక ఆయన మాట వినే టైంలో కావాలని నీకు వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు, వాళ్ళు ఉంటే మళ్ళీ ఇంటి వాటాలు ఆస్తులు ఇవన్నీ కూడా వస్తాయి, కాబట్టి నువ్వు ఒక్కదానివి అంతా అనుభవించాలని ఇదంతా చేసావు, నువ్వు మరీ రాను రాను ఇలా తయారవుతావని అస్సలు అనుకోలేదు. ఛీ, ఇంతకాలం ఇటువంటి కోడల్నా నిన్ను చేరదీసింది అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. మా అత్తయ్య అంటూ ఉండేది, అనాథ కులం గోత్రం తెలియని ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి అక్షయ్కిచ్చి పెళ్లి చేశాము అని చెప్పేసి. నేను ఎప్పుడూ బాధపడలేదు, కానీ ఇప్పుడు బాధపడుతున్నాను అని చెప్పేసేసి పార్వతి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఆ మాటలకు అవనీకి అయితే కళ్ళమట కన్నీళ్ళు. ఏ రోజు నోరు తెరిచి ఒక మాట మాట్లాడని అత్తయ్య, ఎప్పుడు తనకే సపోర్టుగా ఉన్న ఒక అత్తయ్య తను ఒక అనాథ అని, అంతేకాకుండా ఇంటి మీద పెత్తనం చలాయించాలని కోరుకుంటున్నానని, ఆస్తి అనుభవించాలని కోరుకుంటున్నానని ఇలా ఒకటికి 10 మాటలు అనేసరికి అక్క మన అవనికి అయితే ఎంతగానో బాధ అనిపిస్తుంది. గుండె పగిలిపోయినంత పని వేస్తుంది.
కన్నీళ్ళు ఒకటే వస్తూ ఉంటాయి. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? శ్రియా శ్రీకర్ వస్తుంటుంటే మావయ్య గారికి ప్రెజరేమో ఎక్కువైపోతుంది. ఇక్కడ అత్తయ్య గారేమో నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. అందులోనూ కూడా మొదటి భార్యకే ఇదంతా ఆస్తి. అందుకోసం ఇక నా భర్తకు 51% వాటా కూడా నేనే రాయించాను అన్నట్టుగానే మాట్లాడారు. ఇదంతా తప్పు, నేను ఇదంతా నాకు అవసరం లేదు అని అత్తయ్య గారికి నేను నిరూపించుకోవాలి. అసలు ఈ ఇంట్లో ఎవరికీ సమస్యలు లేకుండా చూసుకోవాలి, నేనేంటో నిరూపించుకోవాలి అని చెప్పేసేసి మన అవని అయితే అనుకుంటుంది. ఇలా అనుకున్న అవని తన భర్తకి కూడా ఏ మాట చెప్పా పెట్టుకోకుండా తిన్నగా అయితే సీరియస్గా బయటకైతే వెళ్తుంది. ఇలా బయటకి వెళ్ళిన అవనిని పల్లవి అయితే పసిగట్టేస్తుంది. అత్తయ్యతో వార్నింగ్ ఇప్పించాను, అంత సీరియస్గా ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుని తీరుతాను అని చెప్పేసేసి అవనిని ఫాలో అవుతూ పల్లవి కూడా వెళ్తుంది. అవని లాయర్ గారి దగ్గరికి వెళ్ళేసరికి ఇదేంటిది మళ్ళీ లాయర్ గారి దగ్గరికి వెళ్తుంది, ఈసారి ఏం ప్లాన్ చేస్తుంది అని చెప్పేసేసి పల్లవి దూరం నుంచి బయట గుమ్మం దగ్గర నుంచి చెవి అంతా అటే పెట్టి వింటూ ఉంటుంది. లాయర్ గారు, మీరు డాక్యుమెంట్స్ని రెడీ చేసేయండి. డాక్యుమెంట్స్ రెడీ చేసిన తర్వాత మావయ్య గారితో సంతకం ఎలా పెట్టించాలో నాకు బాగా తెలుసు. ఆస్తి మొత్తం వాళ్ళ నలుగురికే వచ్చేటట్టు చేయండి. నా పేరు మీద కానీ నా భర్త పేరు మీద కానీ చిల్లు గవ్వ కూడా ఉండకూడదు. మొత్తం ఆ నలుగురు పేరు మీదే ఉండాలి అని చెప్పేసేసి అనగానే, ఏం మాట్లాడుతున్నారమ్మా అని అనగానే, అవును కమల్కి, శ్రీకర్కి, అంతేకాకుండా ప్రణతికి, కోమలికి, ఈ నలుగురికి కూడా మా మావయ్య ఆస్తి సరి సమానంగా రాయండి. డాక్యుమెంట్స్ని ప్రిపేర్ చేసేసేయండి. ఈవినింగ్ కల్లా నేను రెడీగా ఉంటాను. మా మావయ్య గారితో సైన్ పెట్టించే బాధ్యత నాది అని అనగానే, సరేనమ్మా నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి అన్నీ కూడా ఏర్పాటు చేస్తాను అని చెప్పేసేసి ఇక పల్లవి చెప్తూ పల్లవికి ఇవన్నీ కూడా పల్లవి వింటూ ఉంటుంది కదా. ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి, చిల్లుగవ్వ ఆస్తి లేకోకుండా యావదాస్తి మిగతా వాళ్ళ మీద రాసిచ్చేసేస్తుందా? అమ్మో, ఇప్పుడు గనక ఇలానే జరిగి ఇంట్లో సీన్ క్రియేట్ అయితే అత్తయ్య గారి దృష్టిలో అవని అందరం ఎక్కిపోతుంది. అవనికి ఆస్తి మీద వ్యామోహం లేదు, నేనే తప్పుగా అపార్థం చేసుకున్నానని మళ్ళీ మునపటిలానే పెద్ద కోడల్ని నెత్తిన పెట్టుకుంటుంది అత్తయ్య. నేనెందుకు ఇలా జరగనిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అవని బయటకు రాగానే కనబడుకోకుండా పక్కకు వెళ్ళి దాక్కుంటూ ఉంటుంది పల్లవి అయితే. ఈ లోపల జరిగిందంతా వాళ్ళ నాన్నకైతే కాల్ చేసి చెప్పడంతో ఇక వెంటనే నేను కూడా దగ్గరలోనే ఉన్నానమ్మా పల్లవి, వచ్చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ నాన్న అయితే కారు ఆపుతారు. కారు ఆపంగానే అటు నుంచి ఫుల్గా డ్రింక్ చేసేస్తూ ఉన్న మన దయాకర్ అయితే వస్తూ ఉంటాడు. ఇక దయాకర్, ఏ నాకు దొరికిపోయారు నా దేవతలు, నా మందు దేవతలు. ఎవరైతే నా కంటికి కనిపిస్తారో, ఎవరు కనిపిస్తే నాకు మందు దక్కుతుంది అనుకున్నానో వాళ్ళే కనిపించేస్తున్నారు అని చెప్పేసేసి ఆనందంతో తాగేసిన దయాకరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఈ లోపల పల్లవి, డాడ్ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ లాయర్తో నువ్వేం మాట్లాడతావో నాకు తెలీదు, ఇది జరగాల్సింది అని చెప్పేసి అనగానే అలాగే బేబీ పద లోపలికి వెళ్దాం అని చెప్పేసేసి ఇక తండ్రి కూతురు ఇద్దరు కూడా లాయర్ గారితో లోపలికైతే వెళ్తారు. నమస్కారం లాయర్ గారు, ఇందాక మిమ్మల్ని కలిసింది రాజేంద్ర ప్రసాద్ పెద్ద కొడలు, తిను రాజేంద్ర ప్రసాద్ చిన్న కొడలు అని చెప్పేసి అనగానే ఇప్పుడు చెప్పండి ఏంటి ఏం చేయాలి అని అనగానే ఇందాక అవని వచ్చి యావదాస్తి మొత్తం కూడా నలుగురికి సరిసమానంగా రాయమని డాక్యుమెంట్స్ రెడీ చేసింది, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అలా డాక్యుమెంట్స్ని రెడీ చెయ్యకూడదు అని చెప్పేసి అనగానే అదేంటి అలా మాట్లాడుతున్నారు అని అనగానే ఆస్తి మొత్తం కూడా తన పేరు మీద వచ్చేటట్టుగా మీరు డాక్యుమెంట్స్ని రెడీ చేయించండి అని అనగానే అలా ఎలా కుదురుతుంది, మేడం గారు అలా చెప్పలేదు కదా, తప్పు కదా అది అని అనగానే ఇది తప్పొప్పుల గురించి మాట్లాడే టైం కాదు లాయర్ గారు, మీకు ఫీజు కావాలి అంతే కదా, తను ఇచ్చే ఫీజు కన్నా నేను ఇచ్చే ఫీజే ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి డబ్బు నోటు కట్లయితే పెడతాడు ముందుకు తీసి. ఇదంతా దయాకర్ అయితే బయట నుంచి చూస్తూనే ఉంటాడు. మందు కోసం డబ్బులు అడిగితే నా దగ్గర లేవు, నీతో పని అయిపోయింది అని నిన్న కాక మొన్న అన్నాడు. ఇప్పుడు కూడా కనిపించి డబ్బులు అడుగుదాం అనుకునే లోపల లోపలికి ఇంత స్పీడ్గా వెళ్ళాడు ఏంటా అనుకున్నాను, ఇదా పరిస్థితి అని చెప్పేసేసి అనుకుంటూనే ఉంటాడు దయాకర్ అయితే. ఇది ఇలా ఉండగా లాయర్ గారు డబ్బుల నోట్లను చూసిన తర్వాత, సార్ ఈవినింగ్ కల్లా రిపోర్ట్స్ డాక్యుమెంట్స్ ఇలానే రెడీ చేస్తాను ఓకేనా అని అనగానే సరే అయితే గుర్తుంది కదా, ఆస్తి మొత్తం కూడా అవని పేరు మీద ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ని రెడీ చేసేయండి అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ బయటకైతే వచ్చేస్తారు. బయటికి రాగానే దయాకర్ అయితే కనిపిస్తాడు. దయాకర్ కనిపించి డబ్బులు ఇవ్వండి తాగటానికి అని అంటూ ఉంటే, ఏ పోరా, ఎవరితో అయినా అవసరం ఉన్నంత వరకే, ఇప్పుడు నీ అవసరం మాకు లేనే లేదు, ఇంతకాలం నువ్వు అక్షయ్కి నిజం చెప్పేస్తావేమోనని చెప్పేసేసి పోనీలే అని చెప్పేసేసి మా డాడ్తో డబ్బులు అడిగిపించి ఇచ్చాను. ఇప్పుడు ఇంకా బావగారికి నిజం చెప్పేస్తానన్నా లేదు, అత్తయ్యకి నిజం చెప్పేస్తామన్నా లేదు, అక్కడ అందరికీ నిజం తెలిసిపోయింది, ఇక నీతో మాకు పనేంటి, పో వెళ్ళ అని చెప్పేసేసి అవని మన పల్లవి చాలా అంటే చాలా గట్టిగా మాట్లాడి ఇంకా చాలా ఇండైరెక్ట్గా మాటలు అంటూ తనని ఎంతగానో బాధకైతే గురి చేస్తుంది. ఇక బేబీ వీడితో ఎప్పుడైనా పని ఉంటుందేమో అమ్మా అని అనగానే వీడితో ఏం పని ఉంటుంది డాడ్, ఈరోజు మనం వేసిన ప్లాన్తోనే అతిపెద్ద ప్లాన్ ఉంటుంది, సూపర్గా కథ మలుపు తిరుగుతుంది, ఇంకా ఇలాంటి తాగుబోతులతో మనకేం పని డాడ్ అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే వాళ్ళ నాన్నని తీసుకొని వెళ్ళిపోతుంది. నన్ను తాగుబోతుడిని అని చెప్పేసేసి చాలా చులకనగా చూసావు కదూ, అంతేకాదు కనీసం ఇంతకాలం నన్ను అడ్డు పెట్టుకొని ఎంతో కొంత డబ్బు ఇచ్చేదానివి, నా పని అయిపోయిందని చెప్పేసి ఈరోజు కనీసం ఒక్క 1000 రూపాయలు కూడా ఇవ్వలేదు కదూ. చెప్తా చెప్తా మీ తండ్రి కూతుళ్ళను ఎలా దెబ్బ కొట్టాలో కూడా నేను చెప్తాను అని చెప్పేసేసి దయాకర్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని బ్యాంక్ పని గురించి మొత్తం కూడా అయిపోయిన తర్వాత లాయర్ గారితో మొత్తం మాట్లాడిన తర్వాత ఇంటికి వస్తుంది కదా. ఇంటికి వచ్చిన తర్వాత మావయ్య గారు, రేపు నేను ఆస్తి పంపకాల గురించి డిస్కషన్ చేద్దాము అనుకుంటున్నాను. దీని గురించి శ్రీయ శ్రీకర్లు కూడా ఇంటికి రావాల్సి ఉంటుంది అని అనగానే, అమ్మా ఇవేని అవని ఆస్తులని నాకు దయచేసి వాడి పేరు ఎత్తద్దు, వాడిని ఇంట్లోకి తీసుకుని వస్తానని చెప్పొద్దు, వాడి నిర్ణయం నేను ఎప్పుడూ మార్చుకోను వాడి విషయంలో అని అనగానే, మావయ్య గారు ప్లీజ్ మావయ్య గారు నా మాట వినండి మావయ్య గారు అని చెప్పేసేసి ఏకంగా అవని అయితే వాళ్ళ మావయ్య కాళ్ళు పట్టుకుంటుంది. వాళ్ళ మావయ్య కాళ్ళు విడవకోకుండా శ్రీకర్ని ఈ ఇంటికి రమ్మని చెప్పతాను, ఒప్పుకుంటేనే నేను కాళ్ళు వదిలేస్తాను మావయ్య గారు అన్నట్టు ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. తన కోడలు ఏకంగా అలా కాళ్ళు పట్టుకునేసరికి వాళ్ళ మావయ్య రాజేంద్ర ప్రసాద్ అయితే చలించిపోతాడు. అయితే ఇదంతా జరుగుతున్న సీన్ని పల్లవికి ముందే తెలిసింది కదా, అందుకోసం అత్తయ్య అత్తయ్య అసలు ఏంటి అవని అక్క ఏమనుకుంటుంది, మావయ్య గారికి కాళ్ళ ఎలా పట్టుకుని మరీ బ్రతిమలాడుతుంది అంటే ఈసారి అవని అక్క ఇంకా పెద్ద ప్లానే వేసిందేమో అనిపిస్తుంది. ఒకప్పుడు మనకు తెలియకోకుండా మావయ్య గారితో మంచి మాటలు మాట్లాడుతూనే ఆస్తిలో 51% తన భర్త పేరు మీద రాయించుకుంది. ఇంకా ఇంకేం మిగిలిందని చెప్పేసి మావయ్య గారి కాళ్ళు పట్టుకుని మరి కూడా అంత ఇదిగా రిక్వెస్ట్ చేస్తుంది అంటే, అమ్మో ఈసారి అవని అక్క ఏం ప్లాన్ వేస్తుందో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక మన పల్లవి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక ఏం ప్లాన్ వేసినా ఈసారి నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి పార్వతి అయితే అంటుంది. ఇక మార్నింగ్ టయానికల్లా శ్రీకర్ని శ్రీయాని కూడా మీరు ఇంట్లో ఉండాలి అని చెప్పేసేసి ఇక అక్షయ్ వాళ్ళని కూడా ఈరోజు మీరు ఆఫీస్కి లేటుగా వెళ్ళుదురు, రేపు మార్నింగ్ టైం పనుంది అని చెప్పేసి అందరినీ కూడా మార్నింగ్ ఉంచుతుంది. అంతేకాకుండా శ్రేయ శ్రీకర్కి నేను మిమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది శ్రీకర్, నన్ను అర్థం చేసుకోండి, మీ నాన్నగారే ఒప్పుకున్నారు మీరు రావటానికి, మీరిద్దరూ ఇంటికి రండి అని చెప్పేసేసి అవని అయితే చెప్తుంది. ఇక నిన్న మావయ్య గారు అంత కోపంతో రగిలిపోయారు. ఒక్క రోజులో మావయ్య గారు మారిపోతారంటే నేను నమ్మలేకపోతున్నాను శ్రీ. అసలు ఏం జరుగుతుందో ఏంటో, మళ్ళీ ఎవరి చేతైనా మనం మెడపట్టుకుని బయట గెంటిచ్చేసుకుంటామేమోనని నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, అంత దాకా ఈసారి రాదులే, వదినే చెప్తుంది కదా, మా నాన్నే రమ్మని చెప్పేసి అన్నారు కాబట్టి ఇప్పుడు మనకి భయం ఏమీ లేదు, మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు శ్రీయ, మనం ధైర్యంగానే వెళ్ళొచ్చు, ఇప్పుడు పద వెళ్దాం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా వెళ్ళేసరికి లాయర్ గారు ఫోన్ చేసేసరికి డాక్యుమెంట్స్ రెడీ అయిపోయినాయి అమ్మా, ఇంటికి పంపిస్తున్నాం అని చెప్పేసి అనగానే అలాగే లాయర్ గారు అని చెప్పేసి డాక్యుమెంట్స్ అయితే పంపించేస్తారు.
ఇక లాయర్ గారి నేనే ఇంటికి తీసుకుని వస్తాననగానే అంతకన్నా మంచిది అని అనటంతో లాయర్ గారు తిన్నగా ఇంటికైతే వస్తారు. ఇదేంటిది, లాయర్ గారు వచ్చారు, అవని అక్క ఎవరిని కదలనివ్వకోకుండా అందరూ ఉండాలి ఉండాలి అంటే ఇంకా ఏంటా ఆ విషయం అనుకున్నాం, కానీ ఇంటికి లాయర్ గారు వచ్చారు అంటే ఏవో ఆస్తుల గురించి అంతస్తుల గురించి అని అర్థమవుతుంది అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. అవును పల్లవి, నువ్వు ఊహించింది నిజమే, నేను అందరినీ ఉంచింది ఆస్తుల కోసమే అని చెప్పేసి అనగానే, అవునా లాయర్ గారు, మా అక్క ఆస్తుల కోసం అంటుంది, ఆ డాక్యుమెంట్స్లో ఏముందేంటి, ఒకసారి ఇటు ఇవ్వండి అని చెప్పేసి పల్లవి అయితే తీసుకుంటుంది. తీసుకోవే, నీ అంతా నాకు ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం లేదు, అందుకోసమే నా భర్తకు ఆస్తిని వద్దు అని చెప్పేసేసి ఆస్తి మొత్తం కూడా మిగతా వాళ్ళందరికీ రాయించి నా పేరు మీద కానీ నా భర్త పేరు మీద కానీ చిల్లు గవ్వ లేకుండా దాచాను, ఉంచుకుంటున్నాము, అందరికీ సమానంగా ఆస్తి రాస్తున్నాం, మాకు ఆస్తి అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు, ఆప్యాయతలు అనుబంధాలు ప్రేమలు ఉంటే చాలు అని చెప్పేసేసి అవని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పల్లవి ఆ డాక్యుమెంట్స్ని ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్కి గురి అయిపోయి ఇక పేపర్స్ని అయితే కింద పడేస్తుంది. అసలు ఏంటిది, ఇంత షాక్ అయిపోయిందేంటి, అసలు ఏముంది ఇందుట్లో అని చెప్పేసి అనగానే శ్రీకర్ కింద పడిపోయిన పేపర్ని అయితే తీస్తాడు. శ్రీకర్ కూడా ఒక్కసారిగా చదివేసి షాక్ అయిపోతాడు. కమల్ కూడా ఆశ్చర్యపోతాడు. అసలు ఏముంది, ఎందుకని ప్రతి ఒక్కరు కూడా అలా షాక్కి గురి అవుతున్నారు అని చెప్పేసేసి పార్వతి అయితే అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, మనందరినీ ఇక్కడ నుంచోపెట్టి లాయర్ గారిని అక్షయ్ అవని అక్క పిలిచింది దేనికో తెలుసా అని అనగానే, దేనికోసం అని చెప్పేసి అనగానే, ఈ ఆస్తి మొత్తం కూడా మావయ్య గారి మొదటి భార్య అనురాధ గారికి సంబంధించింది కాబట్టి ఆ ఆస్తి మొత్తం ఇంతకాలం మనందరం అనుభవించాం, కానీ ఇక నుంచి ఆస్తి మొత్తం కూడా అక్షయ్ బావ గారికి అవని అక్కకి మాత్రమే చెందుతుంది అని చెప్పేసి అవని అక్క డాక్యుమెంట్స్ రాయించింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతితో పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా షాకీ అయితే గురి అయిపోతారు. ఇక అవని, పల్లవి ఏం మాట్లాడుతున్నావు, నేను ఆస్తి మొత్తం కూడా నా భర్తకు చెందాలని నేనెందుకు రాయిస్తాను అని అనగానే, మరి ఇందుట్లో ఏముందక్క, మా కళ్ళు ఏమైనా కనిపించడం లేదనుకుంటున్నావా, అలా అయితే నువ్వు కూడా చూడు అని చెప్పేసి అనగానే, ఈ ఆస్తి మొత్తం అనురాధాది మొదటి భార్యది కాబట్టి మొదటి భార్య నుంచి వచ్చిన ఆస్తి అంతా కూడా మొదటి భార్య కొడుకైన కేవలం అక్షయ్కి తప్ప మరెవరికి దక్కకూడదు అని చెప్పేసి రాసి ఉండటంతో అవని కూడా షాక్ అయిపోతుంది. లాయర్ గారు, నేనేం రాయమన్నాను, మీరేం రాశారు అని చెప్పేసి అనగానే, అదేంటి మేడం మీరు చెప్పిందే కదా నేను రాశాను అని చెప్పేసి అనగానే, ఇక ఒక్కసారిగా పార్వతి, ఇప్పుడు నీ నిజస్వరూపం బయటపడింది, నా భర్త కాళ్ళు పట్టుకొని కాళ్ళ వేళ పడుతున్నప్పుడే అనుకున్నాను నువ్వేదో పెద్ద ప్లాన్ వేశావని చెప్పేసి ఈ యావదాస్తి మొత్తాన్ని కూడా నీ భర్త పేరు మీద దక్కించుకొని ఏమీ తెలియని అమాయకురాలాగా నటించి మమ్మల్ని అందరినీ కూడా ఈ ఇంటి నుంచి బయటకు గెంటేయాలి అనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసేసి పార్వతి అయితే అంటుంది. అయ్యో అత్తయ్య గారు, నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నేను అలా ఎందుకు అనుకుంటాను, అసలు నేను చెప్పేది వినండి, నేను రాయించాలనుకున్నది వేరు. అసలు నా భర్త పేరు మీద చిల్లు గవ్వ రూపాయి కూడా లేకుండా మొత్తం ఆస్తి మొత్తం కూడా మీ పిల్లలకు దక్కేటట్టుగా రాపిద్దామని వెళ్ళాను. కానీ లాయర్ గారు ఇలా ఎందుకు రాశారో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ నీలాగే మాట్లాడతారు అవని. నిన్ను చూస్తుంటుంటే మనిషిలో ఇన్ని ఇన్ని రూపాలు ఉంటాయా, మనుషులు ఇంత ఇదిగా మారిపోతారా అనిపిస్తుంది అని చెప్పేసి పార్వతి అంటుంది. చూసారా అండి, ఇలాంటి కోడల్ని నమ్మా మీరు ఈ ఇంటి యొక్క పెత్తనాన్ని ఇచ్చారు. ఇలాంటి కోడల్ని నమ్మా కొడుక్కి 51% ఆస్తి రాసి ఇచ్చారు. ఇంకా ఇలాంటి వాళ్ళని నమ్మితే నిజంగానే రేపు అన్న రోజు మీ పిల్లలు అందరూ బయట రోడ్డున పడతారండి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోండి. ఒరే కమల్, వదినా వదినా అంటావు కదా, ఇప్పుడు చూడు నీ తల మీద టోపీ పెట్టేసింది వదినా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరు కూడా అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అయితే తండ్రి కూతుర్ల మీద కోపంతో ఉంటారు కదా, రోడ్డు మీద నీతో మాకు పని లేదు పో ఇక్కడి నుంచి, నీకు రూపాయి కూడా ఇవ్వమని చెప్పేసి దయాకర్ని తిట్టి పంపించేస్తారు కదా చీకొట్టేసి. దయాకర్ చాలా కోపంతో ఉంటాడు. ఇక ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా డబ్బులు ఇవ్వకోకుండా తనని చాలా ఇబ్బంది పెట్టారు. ఇదంతా కూడా వీడియో ముందే తీసి చూపించవచ్చు. కాకపోతే తనని చాలా దీనంగా చూశారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కాబట్టి అందులోనూ కూడా ఆ ఇంట్లో ఏదో పెద్ద తేడా జరుగుతుందని తెలుసుకున్న ఈ తాగుబోతు దయాకరు తిన్నగా ఇంటికైతే వస్తాడు. లేదు అవని అలాంటిది కానే కాదు అని చెప్పేసి అనగానే ఈ అవనికి మళ్ళీ ఈ తాగుబోతుడు ఒకడు సాక్ష్యం అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. నేను సాక్ష్యం చెప్పడానికి రాలేదు, అవనికి ఆస్తి మీద ఎటువంటి వ్యామోహము లేదు, ఇదంతా కావాలని చేసింది నీ చిన్న కొడలు పల్లవినే అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా నేనెందుకు చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఎందుకు చేస్తావా, ఒక్కసారి బావా, ఎప్పుడైనా బావ బామ్మర్దులు బామ్మర్ది బాగోకే కోరుకుంటారు అని అంటారు, అందుకోసమని బావా ఇప్పుడు తిన్నగా ఇంటిని వెతుక్కొని వచ్చాను, ఒక్కసారి ఈ వీడియో చూడండి బావా, ఈ వీడియో చూడండి అని చెప్పేసేసి దయాకర్ వీడియో చూపిస్తారు. అప్పుడు ఇక ఈ చక్రధరు పల్లవి ఇద్దరు కూడా ఇందాక అవని వచ్చేసేసి ఆస్తి మొత్తాన్ని వాళ్ళ భర్తకు రూపాయి కూడా రాకోకుండా మొత్తానికి కూడా నలుగురు పిల్లల మీద రాయించి ఇవ్వని వీలునామా రెడీ చేయమని చెప్పింది కదా అని అనగానే, అవును తన భర్త పేరు మీద ఆస్తి అక్కర్లేదు, మిగతా నలుగురు పేరు మీద యావదాస్తి మొత్తాన్ని సమానంగా రాయమని చెప్పింది అని అనగానే, మీరు అలా రాయకూడదు, యావదాస్తి అంతా కూడా అక్షయ్కి ఉన్ను అవనికి మాత్రమే దక్కేటట్టే రాయండి అని వాళ్ళ నాన్న పల్లవి చెప్పిన వీడియో మొత్తానికి కూడా ఈ దయాకరు 2 రోజుల నుంచి డబ్బులు ఇవ్వకుండా, తాగడానికి డబ్బులు ఇవ్వకపోవటంతో, తనని మనిషిగా కూడా గుర్తించకపోవటంతో ఒక పశువులాగా కూడా ఇదిలించేయటం ఇదంతా కూడా చాలా ఇబ్బంది పడ్డ ఈ దయాకరు వీడియో అయితే తీసుకుంటాడు. ఆ వీడియో తీసుకొని ఇక అవనిని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు అర్థం చేసుకొని తిడుతూ ఉన్న సమయంలో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేటట్టుగా దయాకర్ వచ్చి వీడియో చూపించడంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు షాక్ అయిపోతారు. ఇక పల్లవి యొక్క నిజస్వరూపం, వాళ్ళ నాన్న నిజస్వరూపం నట్టింట్లోనే అందరికీ తెలిసింది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎపిసోడ్స్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.